ఆదిత్య నేత్రకు డబ్బులు ఇస్తున్న వీడియోని కోర్టులో చూపించి దేవాని విడుదల చేయించిన మిథున. ఇంతకు ఏం జరిగింది? అసలు ఆదిత్య నేత్రకు డబ్బులు ఇస్తున్న వీడియో మిథునకు ఎలా దొరికింది? మరి డబ్బులు ఇస్తున్న వీడియోని కోర్టులో చూపించి ఎలా విడుదల చేయించింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా జతగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీకు చూసుకున్నట్లయితే ఇంకా నేత్ర ముందు కేసు విత్డ్రా చేసుకుంటానని బయట చెప్పినా పోలీస్ స్టేషన్కి వచ్చాక నన్ను ఎలా చేశాడు, కావాలని నా ఇంటికి వచ్చాడు, మంచినీళ్ళు అడిగాడు అంటూ నానా మాటలు, ఇంకా వీడియో రికార్డింగ్ కూడా చేయించి అదే ప్రూఫ్గా ఇచ్చి ఎఫ్ఐఆర్ ఫైల్ చేయిస్తారు. ఇన్ని అబద్ధాలు చెప్తావా, ఇంత మోసం చేస్తావా అంటూ మాట్లాడేసరికి నేను నిజంగా దేవాకు శిక్ష పడాలని కోరుకోవట్లేదు మిథున, కానీ నేను తప్పు దేవా తప్పు చేసినా ఇప్పుడు నేను నా జీవితం గురించి ఆలోచించి క్షమించి వదిలేస్తే రేపన్న రోజున మరొక ఆడపిల్ల జీవితం నాశనం చే చేయడానికి గ్యారంటీ ఏంటి అంటూ మాట్లాడేసరికి ఇంకా మిథునకు కోపం వచ్చి చెయ్యెత్తుతుంది. పోలీస్ స్టేషన్లో నా ముందే చెయ్యెత్తుతున్నావా, నిన్ను కూడా కేసు పెట్టి స్టేషన్లో పడేస్తాను అంటూ ఇన్స్పెక్టర్ చెప్పేసరికి వదిలిపెట్టను వదిలిపెట్టను నిన్ను, అసలు నా భర్త ఏ తప్పు చేయలేదని ఖచ్చితంగా నిరూపించుకుంటాను అంటూ మిథున కాస్త ఇంటికి వచ్చేస్తుంది. ఇంక ఇంటి దగ్గర శారద అయితే ఎదురు చూస్తూ ఉంటుంది, మిథున దేవాన్ని తీసుకొస్తుందని, దేవా నిర్దోషిగా బయటికి వచ్చేస్తాడని. తీరా మోసి మిథున రావడంతో ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది శారద. బాధపడకండి అత్తయ్య, ఆయన ఏ తప్పు చేయలేదు, ఖచ్చితంగా మీ అబ్బాయిని మీ ముందు నిలబెడతాను, కానీ నాకు కొంచెం సమయం ఇవ్వండి, ఖచ్చితంగా తప్పు చేయలేదు కాబట్టి మీ ముందు నిలబెడతాను అని చెప్పి గట్టిగానే చెప్తుంది మిథునైతే. ఆలోచిస్తూ ఉంటుంది. ఆలోచిస్తూ ఉండగా ఏంటి మిథున ఏం ఆలోచిస్తున్నావు అంటూ ప్రమోద్ని అనగానే, ఏముందక్క, ఆ మీ నేత్రాయే కొంచెం తేడాగా ఉంది, దే ముందేమో కేసు విత్డ్రా చేసుకుంటానని చెప్పి అక్కడికి వెళ్ళాక ఉచ్చు బిగించినట్టుగా బిగించింది. తను చెప్పే మాట, తన నడవడిక, తన పద్ధతి, తనను చూస్తేనే టోటల్గా అనుమానం కలుగుతుంది. అందుకే తన వెనకుండిదంతా ఎవరో చేయిస్తున్నారని నాకు అనిపిస్తుంది అనగానే, మరి అది ఎలా తెలుసుకుంటావు మిథున, ఎలా తెలుసుకుని దేవాను తప్పు చేయని వాడిలా నిర్దోషిగా ఎలా విడుదల చేయిస్తావు, నాకేమీ అర్థం కావట్లేదు అని చెప్పనేసరికి, బాధపడకండక్క, దేవాను ఖచ్చితంగా నిర్దోషిగానే విడుదల చేయిస్తాను, దేవా తప్పు చేయలేదు, తప్పు చేసే మనిషి కాదు, నా భర్త ఏంటో నాకు తెలుసు, మా నాన్న కూడా దేవా తప్పు చేశాడనే మాట్లాడుతున్నాడు, కానీ దేవాతో పాటు నేను ఇదే ఇంట్లో నాలుగు నెలల పాటు ఉన్నాను, ఎప్పుడూ దేవా నా మీద మిస్బిహేవ్ చేయలేదు, తాగినప్పుడు కూడా ఎప్పుడూ తప్పుగా మాట్లాడలేదు, అలాంటిది దేవా మరొక ఆడదాని దగ్గరికి వెళ్ళి తప్పుగా ప్రవర్తిస్తాడు అంటే నేను ఎలా నమ్ముతాను, అస్సలు నమ్మను. దేవా ఏంటో నాకు తెలుసు, అలాంటి తప్పుడు దేవా మీద ఎవరు ఎన్ని అబండాలు వేసినా నేను నమ్మను అని చెప్పి ఇంకా మిథున కాస్త చెప్తుంది. ఆలోచించు దేవ మిథున, నువ్వు తెలివైన దానివి, దేవాని ఎలా నిర్దోషిగా బయటకు తీసుకురావాలో నువ్వే ఆలోచించు. ఖచ్చితంగా దేవా నిర్దోషిగా బయటకు తీసుకొచ్చి అత్తయ్య గారి ముందు నిలబెట్టాలి. అత్తయ్య గారు దేవా గురించి ఎంతగానో బాధపడుతున్నారు, ఎంతగానో ఆలోచిస్తున్నారు అని చెప్పనేసరికి నువ్వు కంగారు పడకక్క, నేను చూసుకుంటాను కదా, దేవాను నిర్దోషిగా రిలీజ్ చేయించి తీసుకొస్తాను. దేవా వెనకాల ఈ కుట్ర ఎవరు చేశారో వాళ్ళకి శిక్ష కూడా పడేటట్టు చేస్తాను అని చెప్పాను. కానీ సరే తనని అబ్జర్వ్ చేయకపోయావా అనగానే ఆ పనిలోనే ఉన్నానక్క అని చెప్పి వెంటనే ఒక వ్యక్తికి ఫోన్ చేస్తుంది. ఏంటి ఏమన్నా అప్డేట్ ఉందా అని చెప్పాను. కానీ లేదు వదినా, అప్డేట్ ఏమీ లేదు, నేను అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాను అని చెప్పనేసరికి ఎలాంటి అప్డేట్ ఉన్నా నాకు తెలియచెప్పాలి అనగానే వదిన వదిన ఇప్పుడే నేత్ర బయటికి వచ్చింది అని చెప్పనేసరికి ఎటు వెళ్తుంది అనగానే పలానా ఏరియా వైపు వెళ్తుంది వదిన అనగానే నువ్వు ఫాలో అవ్వు, నేను వస్తాను అని చెప్పి ఇంకా మిథున కాస్త ఫాలో అవుతుంది. ఫాలో అయ్యేసరికి ఇద్దరు ఫాలో అయ్యి వెళ్తారు. వెళ్ళేసరికి అక్కడ ఒకరిని మీట్ అవ్వడానికి వెళ్తుంది. ఎవరినో మీట్ అవ్వడానికి వచ్చినట్టుంది కదా వదిన అని చెప్పాను. కానీ ఈ వ్యక్తే బహుశా తన వెనకాలండి ఇదంతా నడిపిస్తున్నాడేమో అని చెప్పి అనుకుని ఇంకా వీడియో కాస్త తీస్తుంది. వీడి ఎవరితోటి ఆదిత్యతో డబ్బులు మాట్లాడడం, ఆదిత్యతో డబ్బులు తీసుకోవడం, ఆదిత్య ఇద్దరూ మాట్లాడుకోవడం మొత్తం అంతా కూడా వీడియో తీసిన తర్వాత ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే చెత్త ఏరుకునే వాళ్ళు వస్తారు కదా, వాళ్ళకి డబ్బులు విసిరి పడేయడం అదంతా చూసి, చూసారా మేడం ఎంత పొగరగా ఉందో, తను తాగినప్పుడు ఆ బాటిల్స్ అన్నీ ఒక బా ఒక బ్యాగ్లో వేసి నాకు ఇస్తే సరిపోతుంది కదా అని చెప్పనేసరికి సరిపోతుంది కానీ తను తాగుతుందా అని చెప్పాను. కానీ ఎందుకు తాగదు మేడం, ఎన్ని బాటిల్స్ వస్తాయో రోజు, అందుకే డబ్బులు ఇస్తుంది, ఈ విషయం ఎవరికీ తెలియకూడదని అని చెప్పనేసరికి ఓహో తనకి మందు అలవాటు కూడా ఉందన్నమాట, ఈ మందు అలవాటుతో అసలు విషయం బయట పెట్టించాలి, అసలు ఆదిత్య ఇదంతా ఎందుకు చేస్తున్నాడు, ఆ వెనక ఉన్నది ఆదిత్యనా లేక ఆదిత్య ఏమన్నా సహాయం చేశాడా, ఈ విషయం తెలుసుకోవాలి అన్న ఉద్దేశంతో ఆ రోజు సాయంత్రం మిథున దేవ తన దగ్గరికి వెళ్తుంది. ఏంటి మిథున మళ్ళీ ఇలా వచ్చావు అని చెప్పనేసరికి, ఏంటి మిథున ఎలా వచ్చావు అని చెప్పనేసరికి నువ్వు చెప్పింది నిజమే అని నాకు అనిపిస్తుంది నేత్ర, నిజంగానే నా భర్త నీ మీద ఇష్టపడ్డాడేమో, అందుకే నన్ను ఇష్టం లేకుండా దూరం పెట్టాడేమో, నాకు అదే నిజమనిపిస్తుంది. మొదట నువ్వు చెప్పింది నేను నమ్మలేదు, కానీ ఇంటికి వెళ్ళాక ఆలోచించాక నాకు అర్థమైంది అని చెప్పనేసరికి ఏంటి మిథున ఏదో తీసుకొచ్చినట్టున్నావు అనగానే మనసు బాగోలేనప్పుడు నేను మందు తాగుతూ ఉంటాను, అందుకే నువ్వు కంపెనీ ఇస్తావేమోనని చెప్పి తీసుకొచ్చాను అనగానే నీకు మందు తాగే అలవాటు ఉందా అని చెప్పనేసరికి తాగుతాను అప్పుడప్పుడు మా నాన్నకు తెలియకుండా అని చెప్పనేసరికి నాకు అలవాటు ఉంది అని చెప్పాను. కానీ సరే అయితే అని చెప్పి ఇంకా ఒక ఇద్దరు కూడా తాగిన తర్వాత తాగుతూ ఉంటారు. తాగుతూ ఉండేసరికి ఏంటి నిజంగానే దేవా నీ మనసు పడ్డ నీ మీద మనసు పడే ఉంటాడా అని చెప్పాను. కానీ పాపం దేవా దేవా ఏ తప్పు చేయలేదు. పాపం దేవాను నేనే పిలిచాను ఇంటికి రమ్మని, అంతే తప్ప దేవా నా గురించి రాలేదు, మంచినీళ్ళు కూడా అడగలేదు అని చెప్పనేసరికి అవునా మరి పోలీస్ స్టేషన్లో అలా చెప్పావు అని చెప్పాను. కానీ చెప్పక తప్పలేదు, నా వెనకున్న మా బాస్ అలా చెప్పించారు అని చెప్పనేసరికి ఎవరు మీ బాసు అనగానే ఏంటి మిథున తాగిన చేత నిజం చెప్పించాలనుకుంటున్నావా అనగానే నిజం చెప్పిస్తే మాత్రం నేనేం చేయగలను చెప్పు, అందుకే ఏదో అడుగుతున్నాను, ఏదో తాగుతున్నావు నువ్వు జీవితాన్ని నాశనం చేసుకున్నావు కదా అని అడుగుతున్నాను అని చెప్పాను. కానీ నా బాస్ ఎవరో కాదు ఆదిత్యనే అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది మిథున. అవునా ఆదిత్యనా, ఎందుకోసం ఆదిత్య ఇదంతా చేస్తున్నాడు అనగానే నీకోసమే, నిన్ను ఒకరు కాదు ఇద్దరు ప్రేమగా పిచ్చిగా ప్రేమిస్తున్నారు. అటు ఆదిత్య నిన్ను ప్రేమిస్తున్నాడు, ఇటు దేవా కూడా నిన్ను ప్రాణం కంటే ప్రేమిస్తున్నాడు. ఎందుకంటే నేను దేవాని నా కోరిక తీర్చు, నువ్వంటే నాకు ఇష్టం, నీతో నేను కలిసి ఉంటాను అని అన్నప్పుడు ఈ జన్మకు నా భార్య మిథునానే అని అన్నాడు. దేవాకు నువ్వంటే చాలా ఇష్టం మిథున అంటూ మాట్లాడేసరికి ఓహో ఇదంతా ఆదిత్య నా కోసం చేస్తున్నాడా, సరే సరే అని చెప్పి అనుకుని సరే అయితే నువ్వు పడుకో అని చెప్పి అక్కడి నుంచి కాస్త వచ్చేస్తుంది. మరుసటి రోజు ఉదయాన్నే స్టేషన్కి వెళ్తుంది. స్టేషన్కి వెళ్ళేసరికి ఇదంతా నేత్ర వెనకాల ఆదిత్య ఉండి జరిపిస్తున్నాడు అని చెప్పనేసరికి అలా చెప్పడానికి మీ దగ్గర ఏం ప్రూఫ్స్ ఉన్నాయి మేడం? ఏ ప్రూఫ్స్ లేకుండా ఇక్కడ ఏం మాట్లాడినా ఎలాంటి ఉపయోగం ఉండదని మీకు తెలుసు కదా అని చెప్పనేసరికి ప్రూఫ్స్ ఉన్నాయి సార్, ప్రూఫ్స్ లేకుండా నేనెందుకు వస్తాను, ఇదిగోండి వీడియో అని చెప్పి ఆదిత్య డబ్బులు ఇచ్చిన వీడియో, ఇటు తను నేత్ర చెప్పిన వీడియో, రెండు వీడియోలు మెర్జ్ చేసి రెండు వీడియోలు ప్లే చేసేసరికి అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. షాక్ అయిపోయింది కాస్త త్రీ not two ఈ ఫోన్ తీసుకుని లోపల పెట్టు, ఇప్పుడు నీ దగ్గర ఏం సాక్ష్యం ఉంది ఈ దేవాగాన్ని విడిపించడానికి అనగానే మీరు ఎలాంటి వారో తెలియకుండానే నేను ఇదంతా చేశాననుకుంటున్నారా, మీరేంటో మీ మనస్తత్వం ఏంటో నాకు బాగా తెలుసు ఇన్స్పెక్టర్, నా భర్త మీద మీకు పేకల దాకా కక్ష ఉంది, ఆ కక్షనే అడ్డు పెట్టుకుని ఇప్పుడు నేత్రిచ్చిన ఎఫ్ఐఆర్ కంప్లైంట్కి మీరు ఇలా ప్రవర్తిస్తున్నారని నాకు తెలుసు, అందుకే నా ఏర్పాట్లో నేను చేసుకున్నాను అంటూ మీడియా వాళ్ళని క్లాప్స్ కొట్టి పిలిచేసరికి రెడీ మేడం, ఇప్పుడు వరకు మీ అంతా వీడియో తీసామనేసరికి అంతా బాగా వచ్చింది అనగానే మీరు ఫోన్ ఇవ్వడం, ఆ ఫోన్ని ఆయన తీసుకోవడం, ఆ ఫోన్ని కాస్త త్రీ not two అని పిలిచి అతనికి ఇచ్చేయడం అంతా తీసాం మేడం అని చెప్పనేసరికి ఏంటి నా దగ్గరే నాటకాలా అనగానే నీ దగ్గర నాటకాలు వేయవలసిన అవసరం నాకేముంది, నువ్వు చేసిందే కదా ఇదంతాను అని చెప్పనేసరికి మిథున దేవాని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టను అనగానే మీరు వదిలిపెట్టేది కోర్టులో నేను ఇదే సాక్ష్యం చూపించి ఆ సాక్ష్యం ఈ సాక్ష్యం కూడా చూపించి మీకు ఉద్యోగం కూడా లేకుండా చేయగలను, నా ఫోన్ నాకు ఇచ్చేసేయండి అని చెప్పనేసరికి ఫోన్ కాస్త ఇదిగో తీసుకో అని చెప్పాను. కానీ మేడం ఆ వీడియో ఉందో లేదో చూడండి, ఈ గ్యాప్లో డిలీట్ చేసేసారేమో అని చెప్పనేసరికి వెంటనే వీడియో చెక్ చేస్తుంది. చెక్ చేసేసరికి వీడియో ఉంది అని చెప్పాను. కానీ సరే మేడం మీకు ఏ సపోర్ట్ కావాలన్నా నీ మేము ఇస్తాము అని చెప్పనేసరికి ఈ వీడియోని అన్ని ఛానల్స్లో ప్లే ప్లే అయ్యేటట్టు చూడండి చూడండి అనగానే ఆ వీడియోని కాస్త అందరికీ పంపించేసరికి వీడియోని కాస్త ప్లే చేస్తూ ఉంటారు. ఇంకా అది చూసిన ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అసలు నేను నేత్రకు డబ్బులు ఇచ్చిన విషయం ఎలా తెలిసిపోయింది? నేత్ర తాగి వాగేయడమేంటి? ఇది ఊళ్ళోంచి వెళ్ళిపోమని చెప్పాను కదా, ఇది వినిపించుకోకుండా మిథునను తక్కువ అంచనా వేసి నా కొంప ముంచింది. ఇప్పుడు అందరికీ తెలిసిపోతుంది. హరివర్ధన్ అంకుల్కి తెలిస్తే నన్ను చంపేస్తారు. తీగలాగితే డొంకంతా కదిలినట్టు ఇప్పుడు కనుక నేను అరెస్ట్ అయితే మొత్తం విషయాలన్నీ బయటికి వచ్చేస్తాయి అని టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంకా వెంటనే నేత్ర అయితే కంగారు పడిపోతుంది. రాత్రి మిథున తాగించి నా చేత అన్ని నిజాలు కక్కించేసిందా? కేసు కోర్టు హీరింగ్కి వస్తుంది. కోర్టు హీరింగ్కి వచ్చేసేసరికి ఆ వీడియో ఎక్కడుంది అని చెప్పాను. కానీ నా దగ్గర ఉంది సార్, వీళ్ళిద్దరూ కావాలని ఇదంతా చేశారు. ఆదిత్య నన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నాడు, కానీ ఆదిత్య నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒకరోజు ముందే దేవా నా మెడలో తాళి కట్టడంతో ఆదిత్య దేవా మీద కక్ష కట్టి దేవాని ఎలా ఇరికించాడు. దీనికి పావుగా నేత్రను వాడుకున్నాడు. నేత్ర నేత్ర అని చెప్పనేసరికి నేత్ర ఉండదు సార్, నేత్ర ఊళ్ళో లేదు సార్, తప్పించుకుని పారిపోయింది అనగానే ముందు ఆ నేత్ర ఎక్కడుందో అర్జెంటుగా కనుక్కొని మధ్యాహ్నం రెండు గంటల కల్లా కోర్టులో సబ్మిట్ చేయండి అనేసరికి పోలీసులు కాస్త పట్టుకునేసరికి నేత్ర కాస్త చెక్ పోస్ట్ దగ్గర దొరికిపోతుంది. దొరికిపోయేసరికి నేత్రం తీసుకొస్తారు. తీసుకొచ్చేసరికి అసలు ఏం జరిగిందో చెప్పు అని చెప్పాను. కానీ చెప్పకపోతే నువ్వు వాగిన దాన్ని బట్టి నువ్వే తప్పు చేసావన్న విషయం క్లియర్గా తెలుస్తుంది. నీకే శిక్ష ఎక్కువ పడుతుంది, తప్పు చేసింది నువ్వే కాబట్టి. అనవసరంగా ఒక అమాయకుడి మీద నింద వేసినందుకు గాను నీకు ఏడు సంవత్సరాల శిక్ష పడుతుంది. నిజం ఒప్పుకుంటే శిక్షాకాలం తగ్గుతుంది అని చెప్పనేసరికి చెప్తాను సార్, జరిగింది చెప్తాను. నన్ను ఆదిత్య సారే ఇంటికి తీసుకొచ్చారు, ఆ ఇంటి దగ్గర పెట్టారు. దేవాతో ఏదో రకంగా పరిచయం పెంచుకోమన్నారు. ఆ రోజు నేను ఇంటర్వ్యూల కోసమని వెళ్తుంటే దేవా నాకు కనిపించాడు. కావాలని ఇంటర్వ్యూ ఉందని దేవాతో పరిచయం పెంచుకోవడానికి దేవాకు అప్పుడప్పుడు ఫోన్ చేయడం, దేవాని ఇంటికి పిలిపించుకోవడం చేసేదాన్ని. ఇంకా దేవా మిథున ఇద్దరు కూడా శాశ్వతంగా దూరం అవ్వాలి అన్న ఉద్దేశంతో ఆ రోజు రాత్రి దేవాను నా ఇంటికి పిలిపించుకుని నా జీవితం నాశనం చేశాడని ఆదిత్య సారు చెప్పమంటేనే చెప్తేనే నేను అలా దేవాను ఎవరో ఉన్నారని నాకు భయం వేస్తుందని చెప్పడంతో ఆదిత్య సారు నా ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చిన వారు ఎవరు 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 లేరు కదా అంటూ చెప్పేసరికి ఎవరూ లేరు సార్, కానీ ఉన్నట్టు చెప్పి భయపడ్డాను. భయపడినప్పుడే ఆయన్ని పట్టుకున్నాను. పట్టుకోవడంతో ఆయన నన్ను కొట్టారు. కొట్టి నా భార్య అంటే మిథున మాత్రమే, నేను మరొక ఆడదాన్ని కంట చూడను అని నన్ను కొట్టారు. కొట్టిన తర్వాత ఇంక ఏం చేయాలో అర్థం కాలేదు. పోనీ నన్ను ఉంచుకోండి అన్నట్టుగా మాట్లాడేసరికి ఆయనకి చాలా కోపం వచ్చి ఆయన అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉండగా నేనే ఆపేసి ఆయన ముందే నా జాకెట్ చింపుకొని, జుట్టు చెరుపుకొని, గాజులు పగలగొట్టుకుని ఆయన నన్ను ఏదో చేసినట్టుగా క్రియేట్ చేసి అందరికి కనిపించేటట్టుగా కేకలు వేసుకుంటూ బయటికి వచ్చేసాను. ఇదంతా ఆదిత్య సారు చేయమంటేనే చేశాను. డబ్బుకి కక్కుర్తి పడేదంతా చేశానే తప్ప నాకు పర్సనల్గా దేవా మీద ఎలాంటి కక్ష లేదు. డబ్బు అవసరం, డబ్బు కోసం ఇలాంటి పనులు చేస్తుంటాను. అలాగే నాకు ఆదిత్య గారు అప్రోచ్ అయ్యి ఇదంతా చేయమని చెప్పారు అని చెప్పనేసరికి అవునా సరే అని చెప్పి ఆదిత్య ఆదిత్య అనేసరికి ఆదిత్య కాస్త వస్తాడు. తను అబద్ధం చెప్తుంది, తనెవరో నాకు తెలీదు, అసలు తనను నేనెందుకు తీసుకొస్తాను అని చెప్పనేసరికి చూడండి ఆదిత్య గారు, మీ ఇద్దరూ మాట్లాడుకున్నది వీడియోనే ఉంది, మీరు ఇంకేమీ అబద్ధం చెప్తున్నారు? ఆ వీడియోలో ఉన్నది మీరు కాదంటారా? ఆ డబ్బులు ఇచ్చింది మీరు కాదంటారా? చెప్పు నేత్ర, తను కాదా అని చెప్పాను కానీ అబద్ధం చెప్తున్నాడు సార్. నిజం బయట పడేసరికి తను తప్పించుకోవడం కోసం నన్ను మాత్రమే బుక్ చేయడం కోసం అబద్ధం చెప్తున్నారు. నిజానికి ఆదిత్య గారు పిలిస్తేనే వచ్చాను. ఆదిత్య గారు నాతో మాట్లాడిన ఫోన్ కాల్స్ రికార్డ్స్ కూడా ఉన్నాయి అని చెప్పి ఆ రికార్డింగ్స్ కూడా వినిపించేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. షాక్ అయిపోతాడు ఇంకా ఆదిత్య అయితే, ఇది అన్ని రకాలుగా నన్ను ఇరికించేసిందే, నేను ఎటు తప్పించుకోలేకపోతున్నాను అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంకా హరివర్ధన్కి చాలా కోపం వస్తుంది. నా కూతుర్ని ఇబ్బంది పెట్టాలనుకున్నది వీడా, నా కూతుర్ని ప్రతి క్షణం బాధ పెట్టాలని చూశాడు అంటే ఇంతకుముందు జరిగిన విషయాలన్నీ కూడా ఆదిత్యతో సంబంధం ఉందా? ప్రతి ఒక్కటి కూడా ఆదిత్యను నేను చాలా తక్కువ అంచనా వేశాను. ఆ రోజు ఆదిత్య నా దగ్గరికి వచ్చి ఏదేమైనా సరే నేను మిథునను సొంతం చేసుకుంటాను, మిథునను తీసుకొచ్చి మీకు అప్పగిస్తాను అని నాకు చెప్పిన మాట ఇలా ఈ రకంగా నెరవేర్చుకుంటున్నాడా అని చెప్పి ఇంకా అనేసరికి ఏం మాట్లాడాలో అర్థం కాక సైలెంట్గా ఉండిపోతాడు. ఇంకా ఆదిత్య అయితే, చెప్పు ఆదిత్య, ఇదంతా నువ్వు చేసావని ఒప్పుకుంటున్నావా అనగాని ఒప్పుకుంటున్నాను, నేనే చేశాను, నేను మిథున మీద పిచ్చి ప్రేమతోనే చేశాను, మిథున అంటే నాకు చాలా ఇష్టం, నేను పెళ్లి చేసుకోవాలనుకున్న అమ్మాయి తెల్లవారితే నా పెళ్ళి అనిపించుకునేసరికి ముందు రోజు ఆడెవడో రౌడీ వాడు వచ్చి తాళి కడితే నేను దాన్ని భరిస్తూ నా నేను ప్రేమించిన అమ్మాయి దూరం అయిపోతే సైలెంట్గా ఊరుకోవాలా? ఎన్నోసార్లు మిథునకు చెప్పాను నా గురించి వచ్చేసే అని చెప్పి, అస్సలు తా కట్టిన తాళికి విలువనిచ్చింది కానీ నేను తనని ఇష్టపడుతున్న దానికి విలువనివ్వలేదు. అది నేను తట్టుకోలేకపోయాను. అందుకనే దేవా అనేవాడే లేకుండా చేస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు కదా, దేవానే లేకపోతే ఏ గొడవ ఉండదని నేనే కావాలని దేవాన్ని తప్పించాలన్న ఉద్దేశంతో ఎన్నో ప్లాన్లు వేశాను. ఎన్ని ప్లాన్లు వేసినా మిథున దేవాను దూరం చేయడం నా వల్ల కావడం లేదు. ఇంకా చివరి హస్త్రంగా నేత్రను ఉపయోగించుకుని దేవాను మిథున దృష్టిలో చెడ్డవాణ్ణి చెయ్యాలని ఇలా రేప్ కేసు పెడితే దేవాను అసహించుకుని పుట్టింటికి వచ్చేస్తుంది కదా, కొన్ని రోజుల తర్వాత తనకి నచ్చ చెప్పి పెళ్లి చేసుకుందాము అని అనుకున్నాను. కానీ ఎలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు అని చెప్పనేసరికి ఒక్కసారిగా ఇంకా అందరూ కూడా అలా చూసి షాక్ అయిపోతారు. వీడిదంతా చేశాడా, వీడికేం పోయే పోయే కాలం, ఎలాంటి పనులు చేస్తే మిథున దక్కుతుందా, వీడు ఎలాంటి పిచ్చి పనులు చేస్తాడని అస్సలు అనుకోలేదు. ఇప్పుడు మామయ్య దృష్టిలో వీడు ఎంత దుర్మార్గుడు అనేది మామయ్య కూడా తెలిసిపోయి ఉంటుంది అని చెప్పి త్రిపుర అనుకుంటుంది. ఏంటిది, ఏంటి త్రిపుర ఎంత దారుణంగా చేస్తాడా అని చెప్పాను కానీ అదే కదా నాకు అర్థం కావట్లేదు, వీడికి అసలు బుర్ర పని చేయట్లేదేమో అని చెప్పి ఇంకా త్రిపుర రాహుల్ ఇద్దరు మాట్లాడుకుంటారు. ఇంకా కోర్టు అయితే your honour త తప్పులన్నీ తనే చేశానని, దేవాని మిథునని విడదీయడం కోసమే పాత కక్షలు పర్సనల్ కక్షలు అన్నీ మనసులో పెట్టుకుని ఇదంతా చేశాడని క్లియర్గా తెలుస్తుంది కదా. ఏ తప్పు చెయ్యని దేవ తప్పు చేసిన వాడెలా కోర్టు బోన్లో నిలబడ్డాడు. అలాంటి దేవ తప్పు చేయలేదని నిరూపిస్తూ అలాగే ఈ నేత్రకు ఈ దేవా సారీ ఆదిత్యకు శిక్ష వెయ్యాలని కోరుకుంటున్నాను అని చెప్పనేసరికి పూర్వాపరాలన్నీ పరిశీలించిన మీదట ఆదిత్యే కావాలని పర్సనల్ కక్ష ఉంచుకుని దేవాను మిథునను దూరం చెయ్యాలి అన్న ఉద్దేశంతోనే దేవాకు ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చాడని, దేవా ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడని వాడు ఇంకా దేవాని ఏమీ చేయలేక ఒక ఆడదాన్ని అడ్డు పెట్టుకుని ఇదంతా చేశాడన్న విషయం తెలుస్తుంది. కాబట్టి ఇంకా వాడికి ఏడు సంవత్సరాల శిక్ష విధించడంతో పాటు కోర్టులో న్యాయం వాదించే న్యాయవాది వృత్తి నుంచి కూడా తప్పించడమైనది అని చెప్పి, అలాగే నేత్ర కూడా సహాయం చేసినందుకు తనకు కూడా ఏడు సంవత్సరాలు శిక్ష విధించడమైనదే అని చెప్పి, దేవా ఏ తప్పు చేయలేదు కాబట్టి నిర్దోషిగా ఎలాంటి నింద మోయకుండా దేవాని నిర్దోషిగా విడుదల చేస్తారు. విడుదల చేసిన తర్వాత చాలా సంతోషపడిపోతూ అంతా బయటికి వచ్చేస్తారు. ఇదిగోండి మామయ్య, మీ అబ్బాయి మీద ఎలాంటి నింద లేకుండా మీకు అప్పగిస్తానని చెప్పాను. ఇదిగోండి అత్తయ్య, మీ అబ్బాయి మీ అబ్బాయి తప్పు చేశారంటే నేను ఎలా నమ్ముతాననుకున్నారు? చెప్పండి నాన్న, నా భర్త తప్పు చేశాడా? తప్పు చేసింది ఎవరో, తప్పు చేయించింది ఎవరో మీకంతా తెలిసింది కదా. ఇప్పుడు చెప్పండి, నా భర్త శ్రీరామచంద్రుడే కదా. నాకు ఎలాంటి భర్త దొరికినందుకు సంతోషపడాలి. అలాంటి ఆదిత్యను పెళ్లి చేసుకుంటే నా జీవితం ఏమై ఉండేదో. అందుకే నేను నమ్ముకున్న భగవంతుడు నా భర్త విషయంలో నేను తీసుకున్న నిర్ణయం తప్పని చెప్పి చివరి క్షణంలో నా భర్తను మార్చేశాడు అని చెప్పి మాట్లాడేసరికి అని చెప్పి అనేసరికి అవును నిజమే, నువ్వు నువ్వు చెప్పింది నిజమే. నిజంగా ఆదిత్య లాంటి వాడికి ఇచ్చి పెళ్లి చేసుంటే నీ భవిష్యత్తు ఏమై ఉండేదో. దేవా మనసు మార్చడానికి, దేవాని మంచివాడిగా చేయడానికి ఆ భగవంతుడు నీకు దేవాకు ముడిపెట్టుంటాడు అని చెప్పి ఇంకా హరివర్ధన్ కూడా అనేసరికి అవునండి అంటూ లలిత అంటుంది. అంతా కూడా చాలా సంతోషపడతారు. ఇంకా ఆదిత్య అయితే ఛీ, ది మిథునను సొంతం చేసుకోవాలనుకుంటే మిథున సొంతం కాక జైలు కటకటాలు ఊసలు లెక్క పెట్టాల్సి వస్తుంది. చిచ్చి, ఎలాంటి బ్రతుకు నాకు వస్తుందని అనుకోలేదు. మంచి క్రిమినల్ లాయర్గా ఉండే నేను ఇప్పుడు ఒక క్రిమినల్లా మారడం వల్ల నాకు ఇంత పెద్ద శిక్ష పడింది. ఇంత తప్పు చేసినా ఎక్కడా దొరకలేదు అనుకుంటే మొత్తం దొరికిపోయాను, మొత్తం రౌండప్ చేసేశారు అని చెప్పి ఇంకా అనుకుంటూ ఉంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే దేవా నిర్దోషిగా విడుదలవ్వడంతో పాటు మిథున ఆదిత్య వాళ్ళ కుట్రను వీడియో రూపంలో బయట పెట్టాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.